శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఎప్పుడైనా సరే గురువారము పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చింది అంటే దానిని గురుపుష్య యోగము అనే పేరుతో పిలుస్తారు. గురుపుష్య యోగము ఉన్న రోజున మీరు చాలా సంవత్సరాల నుంచి సొంత ఇంటి కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నవారు, ఆ కల నెరవేరని వాళ్ళు ఈ ఒక్క పరిహారాన్ని పాటించినట్లయితే తొందరలోనే సొంత ఇంటి యోగము అనేది మీకు కలుగుతుంది. మేము స్థలాన్ని కొనుక్కోలేకపోతున్నాము, ఇండివిజువల్ హౌస్ కొనుక్కోవడం కానీ, అపార్ట్మెంట్లు కానీ, లేదని ఏదైనా ఫ్లాట్ కానీ ఏ ఒక్కటి కూడా మేము అనుకుంటున్నాము కానీ జరగటం లేదు అని అనుకునేవారు గురుపుష్య యోగం ఉన్న రోజున ఈ ప్రత్యేకమైన పరిహారాన్ని చెయ్యాలి. ఫ్లాట్ కొనుక్కోవాలి అన్నా, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనుక్కోవాలి అన్నా, ఇండివిజువల్ హౌస్ కొనుక్కోవాలి అన్నా, ఇల్లు కట్టుకోవాలి అన్నా, సొంత ఇంటి యోగం రావాలి అని కోరుకునేవారు గురుపుష్య యోగం ఉన్న రోజున ఈ ఆసక్తికరమైన పరిహారాన్ని పాటించండి. ఆ పరిహారం ఏమిటి అంటే, గురుపుష్య యోగం వచ్చిన రోజున 3 రావి మొక్కలను తీసుకోండి లేదా 3 మేడి మొక్కలను తీసుకోండి. ఈ రెండింటిలో మీరు ఏ మొక్కలనైనా కూడా తీసుకుని ఆ మొక్కలను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా ఖాళీ ప్రదేశం ఉన్నట్లయితే ఆ ఖాళీ ప్రదేశంలో ఈ మొక్కలను నాటండి. నాటి వాటికి నీటిని పోయండి. నీళ్లు పోసిన తర్వాత ఆ మొక్కల చుట్టూ 3 ప్రదక్షిణలు చెయ్యండి. అది కూడా ఏ సమయంలో చెయ్యాలి అంటే గురు హోరాలోనే మనం చెయ్యాలి. గురు పుష్య యోగం ఉన్న రోజున ఉదయము సూర్యోదయం నుండి 1 గంట సమయం వరకు గురుహోరానే ఉంటుంది. మీరు ఆ సమయంలో చేయవచ్చు, లేదా మధ్యాహ్నము 1 గంట నుండి 2 గంటల మధ్యలో, లేదా రాత్రి 8 గంటల నుండి 9 గంటల మధ్యలో గురుహోరా సమయాలు మీరు ఒక్కసారి ఏదైనా మొబైల్ యాప్లో చెక్ చేసుకుని గురుహోర ఏ సమయంలో ఉంటుందో అవి సూర్యోదయాన్ని బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి గురుహోరా సమయాన్ని గమనించుకుని ఆ సమయంలో మీరు ఈ పరిహారాన్ని చెయ్యాలి. ఈ పరిహారాన్ని చేసుకున్న తర్వాత మీరు ఒకవేళ ఇల్లు కొనాలి అని అనుకున్నా, ఇల్లు కట్టుకోవాలి అని అనుకున్నప్పుడు శంకుస్థాపనని రోహిణి, హస్త, శ్రవణము ఈ నక్షత్రాలు ఉన్న రోజులలో లేదా మృగశిర నక్షత్రం ఉన్న రోజున కానీ పునర్వసు నక్షత్రం ఉన్న రోజున కానీ మీరు శంకుస్థాపనను చెయ్యండి. ఈ నక్షత్రాలు ఉన్న రోజులలో శంకుస్థాపన చేసుకుంటే ఇంటి నిర్మాణానికి ఆటంకాలు లేకుండా తొందరగా మీ ఇంటి పనులు అనేవి పూర్తయిపోతాయి. అయితే అసలు ఈ పరిహారం పాటించవలసిన అవసరం ఎందుకు వస్తుంది అంటే, మీ జాతక చక్రంలో చతుర్థ స్థానము అనేది ఇంటి యోగాన్ని తెలియజేస్తుంది. ఏ వ్యక్తికైనా కూడా జాతక చక్రంలో 12 భావాలు ఉంటాయి. వాటిలో లగ్నం నుండి లెక్క పెట్టినప్పుడు నాలుగో స్థానంలో ఉన్న గ్రహాన్ని బట్టి మన ఇంటి యోగము అనేది ఉంటుంది. ఏ వ్యక్తికైనా కూడా జాతక చక్రంలో నాలుగవ స్థానంలో రవిగ్రహం ఉన్నట్లయితే అలాంటి వ్యక్తి రాజ్మహల్ లాంటి ఇంట్లో ఉంటాడు, అందమైన బిల్డింగ్లో ఉంటాడు. ఎవరికైనా కూడా జాతక చక్రంలో నాలుగో స్థానంలో చంద్రుడు ఉన్నట్లయితే ఎప్పుడూ కూడా రెంట్ హౌస్లోనే ఉండవలసిన పరిస్థితులు వారికి వస్తాయి. అలాగే జాతక చక్రంలో నాలుగో స్థానంలో కుజుడు ఉన్నట్లయితే లగ్నం నుంచి చూసుకున్నప్పుడు దానిని చతుర్థ కుజ దోషము అని అంటారు. అలాంటి వాళ్ళు ఇనుప గృహాలలో ఉంటారు. అదేవిధంగా లగ్నం నుంచి చూసినప్పుడు నాలుగో స్థానంలో బుధుడు ఉండడం కూడా మంచిదే, వారు రమణీయమైనటువంటి ఇంట్లో ఉంటారు. అలాగే జాతక చక్రంలో లగ్నం నుంచి చూసినప్పుడు నాలుగో స్థానంలో గురుగ్రహం ఉన్నట్లయితే మంచి వసతులు ఉన్న ఇంట్లో వారు ఉంటారు. మంచి కమర్షియల్ కాంప్లెక్స్లలో వీళ్ళు ఉంటారు. చాలా మంచి మంచి కమర్షియల్ కాంప్లెక్స్ను కట్టుకుని రెంట్లకి ఇచ్చేసి ఆ డబ్బులతో వీరు ప్రతి నెల కూడా రెంట్లను తెచ్చుకుంటూ వీరు జీవిస్తూ ఉంటారు. అలాగే నాలుగో స్థానంలో శుక్రుడు ఉన్నట్లయితే బ్రహ్మాండమైన వసతులు విలాసాలతో ఉన్నటువంటి ఇంట్లో ఉంటారు. ఒకవేళ శని గనక నాలుగో స్థానంలో ఉన్నట్లయితే వాళ్ళకి ఎప్పుడూ కూడా ఇంటి విషయాలలో ఏదో ఒక సమస్యలు వస్తూనే ఉంటాయి. సొంత ఇంట్లో ఉన్నా కూడా ఎప్పుడూ కూడా కోర్టుల చుట్టూ తిరగవలసిన పరిస్థితులు వస్తాయి. అలాగే ఎవరికైనా జాతక చక్రంలో రాహుకేతు గ్రహాలు ఉన్నట్లయితే, లగ్నం నుంచి చూసినప్పుడు రాహుకేతు గ్రహాలు ఉన్నట్లయితే అలాంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ఇల్లు మారవలసిన పరిస్థితులు ఏర్పడుతూనే ఉంటాయి. ఒకే ఇంట్లో వారు ఉండలేరు. ఏదో ఒక ప్రాబ్లం వల్ల ఇల్లు మారుతూ ఉంటారు. ఇలా ఎవరికైనా కూడా జాతక చక్రంలో నాలుగో స్థానంలో చంద్రుడు గాని, కుజుడు గాని, శని గాని, రాహువు గాని, కేతువు గాని ఉన్నట్లయితే ఇంటి పరమైన సమస్యలు ఉంటాయి. అలాంటి వాళ్ళు ఒక పర్మనెంట్ హౌస్లో ప్రశాంత జీవితాన్ని వారు గడపలేరు. అటువంటి వారు ఇల్లు కట్టుకోవాలి అన్నా, అపార్ట్మెంట్లో ఫ్లాటును కొనుక్కోవాలి అన్నా, హాయిగా ఇంట్లో జీవితాన్ని గడపాలి అన్నా వారు గురుపుష్య యోగం ఉన్న రోజున ఈ 3 రావి చెట్లను కానీ లేదా 3 మేడి మొక్కలను కానీ తీసుకుని వెళ్ళి ఎక్కడైనా పాతిపెట్టండి, వాటికి నీటిని పోయండి. ఈ పరిహారాన్ని చెయ్యండి. అతి తొందరలోనే మీ ఇంటి పరంగా మీకు ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అద్భుతమైన ఫలితాలు అనేవి మీకు కనిపిస్తాయి. మనకి ఈ గురుపుష్య యోగము అనేది ఈ నెలలో 25వ తేదీన రాబోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ 25వ తారీఖు గురువారం రోజున ఈ పరిహారాన్ని పాటించినట్లయితే మీకున్న గృహ సంబంధమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి సొంత ఇంటి యోగము అనేది మీకు ఏర్పడుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.